వెళ్తున్నామంటే నాకు ఆయాసం ఉంది, నేను దర్శి వెళ్తున్నాను, పిల్లలకు చెప్పగాకు, గోల గోలగా చేస్తారు, ఏడుస్తారు అని చెప్పిపోయి. నేను ఆటో ఉంది కదా, ఆటోని తీసుకుని వెళ్దాం ఇంటికి ఎవరికి చెప్పగాకులు ఏం కాదులే అని వెళ్ళిండు.
ఒక ఐదుకి పెట్టరాదు, ఒక ఐదుకి పిచ్చాడు కదా, ఇదే పిచ్చాడు ఎందుకు రాదు?
పోయినాక పిల్లలు చెప్పకుండా నేను ఏడుస్తూ ప్రార్థన చేస్తా ఉన్నాను. తిరిగి ఎట్లా వస్తాడో, ఆయాసం పెంచి అయితే ఏం చేస్తాడు, పిల్లలకు ఫోన్ చేయమని చెబుదామన్నా చెప్పగాకనే ఈ పిల్లలు మళ్ళీ బండ్లు వేసుకొని పోతారు. అయ్యా నువ్వే మా దిక్కు నాన్న, మాకు ఎవరు లేరయ్యా అని నేను కన్నీటితో ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తా ఉన్నాను. సూది వేయించుకున్నాడంట, ఆయన కూడా ప్రార్థన చేసుకుంటా వెళ్ళాడంట. క్షేమంగా ఇంటికి వచ్చిండు. ఇప్పుడు కూడా ఆయాసం లేదు, బాగా క్షేమంగా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు.
అందుకని ఐదుకి పెట్టరాదు.
లేనమ్మ సాక్షి త్వరగా లే.
అది అది తీసేసి అది తీసేది.
ఏ దేశం? ఇంకా సాక్షి చెప్పేవాళ్ళు త్వరగా లే.
హల్లెలూయా. దేవునికి వందనాలు, దయగచ్చిన వందనాలు. మేము రెండు నెలల నుంచి ఎలర్జీతో బాధపడుతున్నాం. మా కుటుంబం అంతా హాస్పిటల్కి వెళ్తే అందరూ డాక్టర్లు ఒంగోలు పొమ్మంటున్నారు. మాకు డబ్బులు కూడా లేవు. దేవుడు మా పక్షము నుండి ఎలర్జీని మమ్మల్ని తొలగించి మమ్మల్ని స్వస్థపరిచాడు దేవుడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆల్ నైట్ ప్రార్థనకు మేము ప్రార్థించకుండా ఎలర్జీ తీసేయమని దైవజనులు కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసులందరూ ప్రార్థన చేసినప్పుడు ఆ జిల్లా ఎలర్జీ వేస్తూ తీసేసిండు. మాకు ఇప్పుడు ఏమి లేదు. అంతేకాక ఇంకా దేవుడు ఇంకో మాట ఏం చెప్పిండంటే, ప్రభు.
మేము ఏం చేయాలని మేము అడిగినప్పుడు పేదదారికి వచ్చి వచ్చేసి ముందుకు వెళ్ళండి అని మాకు తెలియజేసిండని చెప్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
ప్రేమతో తెలియజేస్తున్నాం. Praise lord. స్తోత్రం. Praise lord. దేవుని నామానికి స్తోత్రం. మంచిది. చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవదేవుని మహిమ పొందినట్లుగా ప్రార్థన చేసుకుందాం కదా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభా, ఘనుడా, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇది గడిచిన నెలలో నీ కాపుదలను అనుగ్రహించి ఈ రెండవ నెలలో ప్రభా ఈ ఐదో తారీఖు వరకు నీ సన్నిధి తోడించి ప్రభా ఈ ఆన్లైన్ ప్రార్థన ఇంతవరకు అయ్యా పాటల్లో, వాద్యాల్లో, స్తుతి ఆరాధనలో, వాక్య పరిచర్యలో మీ సన్నిధి తోడుగా ఉంచి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించిన విధానం బట్టి స్తుతిస్తూ కుటుంబాన్ని ఇక్కడ ప్రతి బిడ్డలను ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఇంకా ఈ మినిస్ట్రీ పరిచర్యలో అనేకమైన అద్భుతమైన సాక్ష్యాలు అయ్యా మీ నామానికి మహిమార్థంగా చెప్పగలిగినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ మినిస్ట్రీ పరిచర్యలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ సమయంలో ప్రభా ఎంతమంది బిడ్డలైతే సాక్ష్యాలు చెప్పారో వారందరూ చెప్పిన సాక్ష్యములో అయ్యా నిలిచి సాక్షిగా జీవిస్తూ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ మోక్షాన్ని సంపాదించుకుంటూ నీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని, అలాగే ప్రభా మరి యొక్క ఆన్లైన్ ప్రేయర్కి వచ్చిన ప్రతి బిడ్డలను లైవ్లో వీక్షించిన వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మంచిది.
లైవ్ ఆపేసి లైవ్ ఆపేసారు.